శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, శ్రీరామ నవమి భారతీయులకి అత్యంత ఇష్టమైన పర్వదినం. మిగతా అన్ని పండుగల్లో కొత్త బట్టలు కుట్టించుకోవడం, బంధువులు మన ఇంటికి రావడం లేదా మనం బంధువుల ఇంటికి వెళ్ళడం, అందరం కలిసి ఆనందంగా మంచి మంచి పిండి వంటలు చేసుకొని తిని ఆనందించటం, ఇటువంటి ముఖ్యమైనటువంటి విషయాలతో కూడి ఉంటే, వీటితో ఏమీ సంబంధం లేకుండా కేవలం భగవంతుని మీద భక్తి మాత్రమే ప్రధానంగా మన ఆరాధ్య దైవాన్ని ఇష్టపూర్వకంగా కూడా ఆ రోజు స్మరించుకుని వారి కళ్యాణంలో పాల్గొని ఆ కళ్యాణ అక్షంతలు నెత్తిన చల్లుకుని ఆనందించే ఒక గొప్ప పండుగ ఏదైనా ఉందంటే అది శ్రీరామనవమి. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జరిగిపోయిన సీతారాముల కళ్యాణం ఈనాటికి కూడా ఈ ఆధునిక ప్రపంచంలో ఇప్పటి మానవులు కూడా, ఇప్పటి సమాజం కూడా అదే భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ పర్వదినం ఏదైనా ఉంది అంటే అది శ్రీరామనవమి ఒక్కటే. మిగతా పర్వదినాలకు దైవానికి సంబంధం తక్కువ, ఒక శివరాత్రి తప్ప. శివరాత్రి శివయ్యకు ఎంత ముఖ్యమో రామనవమి రాముడికి అంత ముఖ్యం. ఈ రెండు పర్వదినాలు భగవంతుని పేరుతో భగవంతుడి కోసమే ప్రజలు జరుపుకుంటారు. నిజంగా ఒక అద్భుతం. ఇదే సందర్భంలో ఒక విషయం చెప్పుకుందాం. లక్షల సంవత్సరాల క్రితం రామాయణం జరిగిందంటున్నారు. అలాగే ఈ మధ్య ఒక పాస్టర్ గారు ఆయన అతి తెలివితో, లేదా ఇంకా కొంతమంది అతి తెలివితో ప్రశ్నిస్తుంది ఏమిటంటే, వేదాలు ఎప్పుడో పుట్టాయి అంటున్నారు, ఎప్పుడో రచించారు అంటున్నారు, వేదాలు సంస్కృతంలో రాయబడ్డాయి, సంస్కృత భాష పుట్టిందే ఫలానా సంవత్సరం, కాబట్టి భాష కన్ ఎప్పుడు పుట్టిందో అప్పుడే రామాయణం కూడా లేదా వేదాలు కూడా పుట్టడానికి అవకాశం ఉంది అనే ఒక వితండవాదం అంటారో, అజ్ఞానవాదం అంటారో, అల్పజ్ఞానం అంటారు తెస్తున్నారు. రామాయణం గురించి కానీ వేదాల గురించి కానీ మాట్లాడాలి అంటే, చెప్పాలి అంటే సనాతన ధర్మంలో ఉన్నవాళ్ళు, వాటి గురించి తెలిసిన వాళ్ళు మాట్లాడితే దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. వాటిని పట్టించుకోని వారు, లెక్క చేయని వారు, అవహేళన చేసేవారు, వ్యతిరేకించేవారు వాళ్ళెలా వాటి పుట్టుపూర్వోత్తరాల గురించి చెప్పగలుగుతారు? దేని మీద మనకు దేని మీదైనా మనకు భక్తి శ్రద్ధలు ఉంటే దాని లోతుపాతులు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. వ్యతిరేకత ఉంటే అసలు వినడానికే ఇష్టపడం. అలాంటి పరమతాలకు సంబంధించిన వాళ్ళు సనాతన ధర్మానికి సంబంధించిన వేదాల గురించి, రామాయణం గురించి విశ్లేషణ చేయటం, వాటి పుట్టుపూర్వోత్తరాల గురించి మేమే చెప్తాం అని చెప్పి బయటికి రావటం ఇప్పుడు వస్తున్నటువంటి వింత పోకడలో అదొక వింత పోకడ. ఎందుకంటే భాష ఎప్పుడు పుట్టింది, సంస్కృత భాష ఎప్పుడు పుట్టింది అనేది ఎవరు చెప్పగలుగుతారు? కొన్ని లక్షల సంవత్సరాల క్రితమో లేదా వేల సంవత్సరాల క్రితమో వ్యాసుడు కదా వేదాలని పురాణాలని రచించింది. మరి మహాభారతం జరిగి ఐదు వేల సంవత్సరాలు అయిందని చరిత్ర చెప్తుంది కదా. సాగర గర్భంలో కలిసిపోయినటువంటి ద్వారకా నగరం ఐదు వేల సంవత్సరాల క్రితం ఉన్నట్టుగా చరి మన యొక్క సైన్సే చెప్తుంది కదా, శాస్త్రమే చెప్తుంది కదా. కాబట్టి మహాభారతం ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగినప్పుడు, వ్యాస భగవానుడు దాని గురించి రాసినప్పుడు ఐదు వేల సంవత్సరాల క్రితం సంస్కృతం ఉంది అని తెలుస్తుంది. కానీ వీళ్ళు చెప్పేదాని ప్రకారంగా పరిశోధనలో వీళ్ళకి కనిపించింది ఎప్పుడంటే క్రీస్తు శకం ఐదు వందల సంవత్సరాల తర్వాత సంస్కృత భాష పుట్టినట్టుగా ఆ వేదాలలోనో రామాయణంలోనో ఎవరో ఒక సంస్కృత భాష గురించి తెలియజేసిన రాసిన ఒక ఆయన పేరుందంట. ఆ పేరు ఉంది కాబట్టి ఈ వేదాలు కానీ పురాణాలు కానీ ఈ క్రీస్తు శకం ఐదు వందల సంవత్సరాల తర్వాత పుట్టినట్టుగా వాళ్ళు చెప్తారు. అరే బాబు, నీకు దొరికింది సంస్కృత భాష, నీకు దొరికిన ఆధారాలు అలా చెప్తున్నాయి. కానీ కాలగర్భంలో ఈ భూప్రపంచంలో దొరకకుండా ఉన్నటువంటి ఆధారాలు ఎన్నో ఉన్నాయి. అవి దొరికినప్పుడు తెలుస్తాయి.
కాబట్టి మహాభారతం కానీ వేదాలు కానీ ఉపనిషత్ లేదా పురాణాలు కానీ వ్రాసిన వారు వ్యాస భగవానుడు. ఆయన ద్వాపర యుగానికి సంబంధించిన వారు. ద్వాపర యుగం జరిగి ఐదు వేల సంవత్సరాలైందని చరిత్ర చెప్తూ ఉంది. ద్వారక నగరం ఐదు వేల సంవత్సరాల క్రితంది అని చెప్పి చరిత్రకారులు తేల్చారు. ఇంకేంటి, నువ్వేదో పట్టుకొని వచ్చి ఇది ఇప్పుడే దొరికింది, నాకు ఇది మాత్రమే దొరికింది, దీన్నే నమ్ముతానంటే, ఒక చోట ఒక నిధి దొరికింది, ఇక ఇదే నిధి అని కాదు, ఇంకా చాలా చోట్ల నిధులు ఉండొచ్చు. ఆ నిధులన్నీ దొరికినప్పుడు కదా మొత్తం తెలిసేది విషయం. కాబట్టి రామాయణం లక్షల సంవత్సరాల క్రితం జరిగింది. మరి వ్రాసినట్టుగా మనకు ఈ పదహైదు వందల సంవత్సరాల క్రితమో రెండు వేల సంవత్సరాల క్రితమో రాసినట్టు తెలుస్తుందండి మనకు లభించిన ఆధారాల ప్రకారం అని నువ్వంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టే వేల సంవత్సరాల క్రితం రాయబడిన ఆధారాలు నీకు దొరకలేదు. అవి దొరికినప్పుడు నువ్వే అంటావు, ఓ ఓకే ఐదు వేల సంవత్సరాల క్రితం రాయబడినట్టుగా దీంట్లో ఉంది అని ఒప్పుకుంటావు. కాబట్టి నీకు దొరికిన దాన్ని బట్టి నువ్వు మాట్లాడితే ఎట్లా? దొరకనివి ఎన్ని ఉన్నాయి? ప్రపంచం మొత్తాన్ని తొవ్వితీసావా? లేదు కదా. అలాగే మరొక విషయం ఏమిటంటే, రామాయణం కానీ వేదాలు కానీ అవి పుట్టినప్పటి నుంచి వ్రాయబడలేదు, వ్రాత లిపిలో మనకు దొరకలేదు. వేదాలు ఋషులు విన్నారు, నోటితో చెప్పారు తమ శిష్యులకి. ఆ శిష్యులు తమ శిష్యులకు నోటితో చెప్పారు. రామాయణం కూడా అంతే కదా. రామాయణం నాటికి రాత లేదు, ఎందుకంటే లక్షల సంవత్సరాల క్రితం రాత ఉంటే రామచంద్రమూర్తి లెటర్ రాసి పంపించేవాడు సీతమ్మ తల్లికి. అంగుళీకం ఎందుకు ఇచ్చి పంపిస్తాడు? రామాయణం సరిగ్గా చదివితే కదా, శ్రద్ధ పెట్టి భక్తితోటి. వ్యతిరేకించేవాడివి నీకెందుకు రామాయణం గురించి? వ్యతిరేకించేవాడివి, నమ్మని వాడివి నీకెందుకు వేదాల గురించి? నువ్వెవడివి చెప్పడానికి వాటి గురించి? మీకేం అధికారం ఉంది? మీ మత గ్రంథాల గురించి మేం చెబితే బాగుంటుందా? దాంట్లో శ్రద్ధాభక్తులు విశ్వాసం ఉన్నా మీకు తెలుస్తాయి దాని విషయాలు. మేము వ్యతిరేకించే వాళ్ళం కాబట్టి అన్నీ వ్యతిరేకంగానే మాట్లాడతాం. అది నువ్వు ఒప్పుకుంటావు? ఒప్పుకోవు కదా. కాబట్టి అదంతా అర్ధజ్ఞానం, అల్పజ్ఞానం, అహంకార జ్ఞానం. రామాయణం కానీ వేదాలు కానీ పుట్టినప్పటి నుంచి లిపిలో వ్రాయబడలేదు, వాక్కు ద్వారా అందించుకుంటూ వచ్చారు.
కథల ద్వారా, హరికథల ద్వారా, బుర్రకథల ద్వారా, కథల ద్వారా, గానం ద్వారా, సంకీర్తన ద్వారా అవి జనబాహుల్యంలో వ్యాపించబడ్డాయి. ఆ తర్వాత లిపి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు వాటిని ఎవరో ఒకరు వ్రాశారు. అలా వ్రాసిన దాన్ని పట్టుకొని అది అప్పుడే పుట్టింది అంటే అలా రా బాబు నీ తెలివితేటలు. కాబట్టి శ్రీరామనవమి సందర్భంగా ఇందులో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, రామాయణం కానీ వేదాలు కానీ అవి పుట్టినప్పుడే వ్రాయబడలేదు, అది మనకు తెలుసు. మనం అందులో ఉన్నాం కాబట్టి మన పెద్దలు చెప్పారు. అది గానం ద్వారా, కథల ద్వారా ప్రజల్లో వ్యాపించింది. వ్రాత పుట్టిన తర్వాత, భాష పుట్టిన తర్వాత వ్రాయడం అనేది ఆచరణలోకి వచ్చిన తర్వాత అవి తాళపత్ర గ్రంథాల్లో రచించడం జరిగింది. మొన్ననే ఎక్కడో రామాయణమే అనుకుంటాను, తాళపత్ర గ్రంథాల్లో దొరికాయని చెప్పారు. అంటే ఇలా దొరుకుతూ ఉంటే వాటి చరిత్ర మనకు తెలుస్తూ ఉంటుంది, మన అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. నీకు దొరికింది ఏదో ఒకటి పట్టుకొని ఇంక అదే సత్యమని లోకంలో చెప్పేస్తానంటే అది ఎలా అవుతుంది? కాబట్టి వేదాలు చాలా పురాతనమైనవి, లక్షల సంవత్సరాల క్రితానికి సంబంధించినవి. వేల సంవత్సరాల క్రితంలో వాటిని వ్రాసే ప్రయత్నం జరిగింది. వ్యాస భగవానుడు చెప్తుంటే విఘ్నేశ్వరుడు రాశాడని కూడా చెప్తారు. అవి ఉంటాయి ఎక్కడో, అవి మనకు దొరకలేదు. ఆంజనేయ స్వామి చిరంజీవి, అశ్వత్థామ చిరంజీవి, మార్కండేయుడు చిరంజీవి, ఇంకా కొంతమంది చిరంజీవులు ఉన్నారు. విభీషణుడు చిరంజీవి. మరి వాళ్ళు కనిపించట్లేదని లేరందామా? ఉంటారు, ఎక్కడో ఉంటారు, నీకు కనిపించట్లా అంతే. హిమాలయాలు మొత్తం నేను తిరిగానని ఎవరైనా చెప్పగలరా? హిమాలయాల్లో ఎక్కడో కొంత భాగం తిరిగి చూసి ఎక్కడో చోట తపస్సు చేసుకునే వాళ్ళే ఉంటారు. భూమండలం అంతా నేను చూశాను అనడానికి ఎవరికన్నా ఉందా? కనీసం మనం ఉన్న ఊర్లో కూడా ప్రతి అణువు చూసిన వాడు ఎవడు ఉండడు. కొన్ని వీధులు చూస్తాడు, కొంత ప్రాంతమే వాడికి బాగా తెలుస్తుంది, మిగతా ప్రాంతం తెలియదు. కొన్ని వీధుల్లోకి అసలు వెళ్ళి ఉండడు వాడు. అదే ఊర్లో యాభై అరవై సంవత్సరాలు ఉన్నా కొన్ని తెలి తెలియదు. ఒక జిల్లా మొత్తం చూసిన వాడు ఎవరు ఉంటారు? ఒక రాష్ట్రం చూసిన వాళ్ళు ఎవరు? ఒక దేశం మొత్తం చూసిన ప్రపంచాన్ని ఎవరు చూస్తారు? కాబట్టి అల్పజ్ఞానంతో సనాతన ధర్మానికి సంబంధించిన విషయాలు చెప్పే ప్రయత్నం చేయవాకండి. మీకు వాటికి సంబంధం లేదు. అనవసరంగా వాటి గురించి మీరు మాట్లాడి మళ్ళీ సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు మీ మత గ్రంథాలని, మీ ఆరాధ్య దైవాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మళ్ళీ మీరు బాధపడతారు.
తప్పు కదా. కాబట్టి వేదాల గురించి, పురాణాల గురించి, రామాయణం గురించి పరమతాల వారెవరు మాట్లాడవాకండి. మీ గ్రంథాలు మీరు చూసుకోండి, మీ దేవుని మీరు ఆరాధించుకోండి హ్యాపీగా, సంతోషం. కనుక రామాయణం, వేదాలు, పురాణాలు వ్రాయబడ్డ కాలంలో రాయబడ్డాయి. వ్రాయబడిన దానికంటే ముందు నుంచే అవి జనబాహుళ్యంలో కథల రూపంలో, గానం రూపంలో వ్యాపించి ఉన్నాయి. కాబట్టి వాటి యొక్క కాలమానాన్ని నియంత్రి నిర్ణయించే అధికారం మీకు లేదు. సనాతన ధర్మంలో ఉన్న మహర్షులు, పూర్వీకులు వారు చెప్పిన దాన్ని సనాతన ధర్మంలో వారు విశ్వసిస్తారు. వారి విశ్వాసాన్ని కాదనే అధికారం మీకు లేదు. అలా అంటే మీ విశ్వాసాలు దెబ్బకొట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఇలా పిచ్చి పిచ్చి ప్రయత్నాలు మానేస్తే ఎవరి ధర్మాన్ని, ఎవరి మతాన్ని వారు చక్కగా గౌరవించుకుంటూ, ఆదరించుకుంటూ, పరమతాల్ని కూడా గౌరవిస్తూ పరమతాల్లో వేలు పెట్టకుండా ఉంటే మీరు బాగుంటారు, మేము బాగుంటాం, అందరూ బాగుంటారు. ఈ ఒక్కటి నేర్చుకోవాలి. సాయిరామ్.